Farmers, welcome back to my channel. All of you good evening అండి and good morning. So video ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో ఈ విధంగా అన్నాను.
Rudrampalli గ్రామం, కుందుర్పి మండలం.
అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 21వ తేదీ నవంబర్ నెల 2024 సంవత్సరం.
Saho seed.
అండ్ ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి.
EPS.
అండ్ ఈ వెరైటీ నేమ్ వచ్చేసి సాహో. 45 డేస్ అయితే అయిందనమాట ఈ టమోటో క్రాప్కి. అండ్ మీరైతే ఇక్కడ చూడొచ్చు టమోటో క్రాప్ ఏ విధంగా ఉంది అనేది. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి Rudrampalli విలేజ్ అండి. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి Mallesh. అండ్ ఈ టమోటో క్రాప్ 2 ఎకరాల్లో సాగు చేశారనమాట. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి Rudrampalli విలేజ్ అండ్ కుందుర్పి మండలం, కళ్యాణదుర్గం ఏరియా, అనంతపురం జిల్లా. సో ఈ విధంగా ఉంది. మీరైతే ఈ టమోటో క్రాప్ని చూడొచ్చు. సో ఇక్కడ వచ్చేసి ప్లాంటేషన్ అతి భారీగా అయితే జరగడం లేదు అని చెప్పారండి. సో ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్.
Rudrampalli గ్రామం, కుందుర్పి మండలం.
అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి హెలో Anantapur WhatsApp నెంబర్కి మీ టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్తో పాటు And విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేయండి.
Saho EPS.
తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకు యూజ్ అవుతుంది. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video. Please subscribe my channel. Thank you.